శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 9వ శ్లోకము భావము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. గభీరే కాసారే విసతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజ ముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనైహ న జానాతి కిమహో. భావం: ఓ పార్వతీపతి, మందబుద్ధి కలవాడు నీ పూజకు పువ్వుల కొరకు లోతైన చెరువులలో దిగుతాడు, దట్టమైన అడవులలో తిరుగుతాడు, విశాలమైన కొండలయందు గుట్టలయందు తిరుగుతాడు. అతడు తనలో ఉన్న తన మనస్సు అను పద్మంను నీకు సమర్పించి ఈ లోకంలో సుఖంగా ఎందుకు ఉండుటలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. మనస్సు పెట్టి భక్తితో పూజించటము ముఖ్యము కదా.